హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక మనకు రేపు 777 పోర్టల్ డే, రేపే ఆఖరి 777 పోర్టల్ డే. ఏంజిల్స్ మీతో కనెక్ట్ అయ్యే రోజు. ఈ ఒక్క మాటను 7 సార్లు రాసి 7 సార్లు చెప్పుకుంటే చాలు. ఎంతటి మొండి కోరికైనా, ఎంత పెద్ద కల అయినా, ఎంత పెద్ద కష్టమైనా 7 గంటల నుండి 7 రోజుల నుండి 7 వారాల లోపు 100కి 1000% కూడా తీరిపోతుంది. ఎందుకు ఈ మాట ఇంత గట్టిగా చెప్తాను? మనకు ఈ 777 పోర్టల్ డే అన్నప్పుడు ఒకే నెంబర్ మళ్ళీ రిపీటెడ్గా వస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే విశ్వశక్తి ఎక్కువగా ఉంటుంది. ఏంజల్స్ నెంబర్ అని ఏంజల్స్కి కనెక్ట్ అవుతుంది ఈ నెంబరు. ఎలాంటి రోజున మన కోరికను, మన కలను మనం గురిపెట్టి కొట్టాము అంటే, యూనివర్స్కి సక్రమంగా సరైన దారిలో మనం చేరవేశాము అంటే ఖచ్చితంగా మన కోరికను యూనివర్స్ అన్నది తీర్చేస్తుంది. ఈ రోజు విశ్వశక్తి ఎక్కువ ఉన్న రోజు, ఈ 777 పోర్టల్ డే రోజు పోర్టల్స్ ఎప్పుడైనా అవనివ్వండి, ఒకే నెంబర్ రిపీటెడ్ గా వచ్చినప్పుడు పోర్టల్ డే అవుతుంది. ఆ రోజు విశ్వం, యూనివర్స్ ఎదురు చూస్తుంది, నన్ను ఎవరు ఏమి అడుగుతారా, వాళ్ళకి నేను ఇది అందివ్వాలి అని ఆ రోజు ఎదురు చూస్తుంది. ఎవరైనా ఏదైనా అడగకపోతారా, నేను ఇవ్వాలి అన్న ఆతృతతో. అలాంటి సమయంలో మనము కనుక కరెక్ట్గా గురి పెట్టాము అంటే ఖచ్చితంగా మన కోరిక తీర్చేస్తుంది. ఇప్పుడు మనం భగవంతుడిని ఎలా అడుగుతాం? ఈ కష్టం తీర్చు స్వామి, ఈ కోరిక తీర్చు స్వామి, ఈ కల నెరవేర్చు స్వామి, నా అప్పులు తీర్చు స్వామి, నా అనారోగ్య సమస్యలు తొలగించు స్వామి, ఇలా అంటాం. మనం యూనివర్స్తో ఎలా చెప్పుకుంటాం? నాకు డబ్బు అందించినందుకు thank you universe, నేను ఎంతో ఆరోగ్యంగా ఉన్నాను thank you universe, నేను ఎంత హ్యాపీగా ఉన్నాను thank you universe, సకాలంలో నేను ఇవ్వవలసిన వాళ్ళకు డబ్బు చెల్లించేశాను thank you universe, నాకు కావాల్సిన సమయానికి కావాల్సినంత డబ్బుని నాకు అందించావు thank you universe అంటూ మనం విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకుంటాం. ముందుగానే జరిగిపోయిందని చెప్పుకుంటాం. నార్మల్గా మనం ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు, ఆపదలో వచ్చినప్పుడు ఎవరినైనా ఎలా సహాయం అడుగుతాం? ఈ ఒక్క కష్టం నుంచి నన్ను బయటపడవేయండి, ఈ ఒక్క మేలు చేశారంటే మిమ్మల్ని జీవితాంతం కూడా గుర్తుంచుకుంటాను, మిమ్మల్ని జీవితాంతం మర్చిపోలే, జీవితాంతం మీకు కృతజ్ఞతా భావంతో మిగిలిపోతాం అని మనకు ఎవరైనా హెల్ప్ చేసిన వాళ్ళకి మనం చెప్తాం. కానీ యూనివర్స్ మనకు ఏం చెప్తుంది? నీకు ఏం కావాలో ఒక నిర్ణయానికి రా. ఫస్ట్ యూనివర్స్ నాకు చేస్తుంది అని ఒక నమ్మకం నా మీద ఉంచు, ఆ తర్వాత నీ మీద నమ్మకం ఉంచుకో, ఆ తర్వాత నా మీద కృతజ్ఞత భావం ఉంచు. నీకు ఎప్పుడు ఏది కావాలో, ఏ సమయానికి ఎవరి ద్వారా అందివ్వాలో నాకు తెలుసు, నేను అందిస్తాను అని యూనివర్స్ అంటుందండి. అంతటి అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఈ ఒక్క 777 పోర్టల్ డేనా ఈ సమయాన్ని అస్సలు వదులుకోకండి. ఆ సమయం ఏది అని అంటే గనక తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే రేపే మనకు ఈ ఇయర్లో వస్తున్నటువంటి 777 పోర్టల్ డే కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ప్రతి ఒక్కరూ వాళ్ళ కోరికలను, కలలను, ఆశలను తీర్చేసుకుంటారు.
ఇక మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్కి ఎలా సపోర్ట్ చేశారు మీరు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది ఆశిస్తారని భావిస్తూ ఉన్నాను. ఇక మనం మనిషి అయి పుట్టాక నిద్ర లేచినప్పటి నుంచి ఊపిరి సలపని కష్టాలతో, బాధలతో, ఎన్నో ప్రాబ్లమ్స్తో సతమతం అయిపోతూ ఉంటాం. ఎవరికీ చెప్పుకోలేం. ఎవరికైనా చెప్పాలి అంటే ఏమనుకుంటారో అనిపిస్తుంది, కానీ చెప్పుకోకపోతే గుండె పగిలిపోతుందేమో అనిపిస్తుంది. ఆ భారాన్ని తట్టుకోలేక, కష్టాన్ని తట్టుకోలేక. అలాంటప్పుడు ఒక్కొక్కసారి రెండు చేతులు కూడా దండ పెట్టేసి భగవంతుడిని కోరుకుంటాం. భగవంతుడు నన్ను ఈ కష్టం నుంచి బయటపడవేయటానికి ఎవరినైనా ఒక్క మనిషిని పంపించవయ్యా, ఈ భారం భరించలేకున్నాను అని దేవుడిని కోరుకుంటూ ఉంటాం మనం. అలా దేవుడు పంపించినట్టుగా వచ్చినటువంటి గురూజీ ఈ గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ఎందుకంటే మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా కూర్చుని మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్న, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడ మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారండి. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే 8వ నెల 25వ తారీఖు 2025వ సంవత్సరం. మనకు ఇక్కడ 2 + 5 7 అంటే ఇక్కడ డేటు 25ని కూడితే మనకు 7 వస్తుంది. ఇక ఆ తర్వాత 2025 సంవత్సరంలోని 2 5 కూడితే 7 వస్తుంది. ఇక్కడ 7 7 వచ్చింది. ఇక ఆ తర్వాత మనకు ఇక్కడ నెల 8 ఉంది, సంవత్సరంలోని 2ని కూడితే 10, ఇక ఈ 2 వేస్తే 12, ఇక ఆ తర్వాత 5 వేస్తే 17, 17లో 7 మనకు మొత్తం 777 వచ్చింది. అంటే 777 పోర్టల్ డే. మనకు ఒకే నెంబర్ రిపీటెడ్ గా ఏ రోజు అయితే వస్తుందో ఆ రోజుని మనం పోర్టల్ డే అంటాం. పోర్టల్ డే అంటే ఏంటి అంటే మనం ఒక దైవ దర్శనానికి వెళ్తున్నాం, మన ముందు పెద్దగా క్యూ లైన్ ఉంది, మన వంతు రావడానికి ఇక గంట 2 గంటలో పడుతుంది, ఏం చెయ్యాలో తెలియట్లేదు, అలసిపోయాము, నీరసించిపోయాము, చాలా కష్టంగా ఉంది, కానీ దేవుడి దర్శనం చేసుకోవాలి, దేవుడికి మన కష్టం బాధ చెప్పుకోవాలి. అలా అలసిపోయి నీరసించిపోయి ఉన్నాము. అలాంటప్పుడు మనము నిలుచున్నప్పుడు మన పక్కన ఒక గేటు ఉండి చక్కన ఆ గేటు ఓపెన్ చేసి మీరు ఈ గేట్లో వెళ్ళండి, త్వరగా దైవ దర్శనం అయిపోతుంది అని ఆ గేటు తెరుస్తారు చూడండి. ఇదే పోర్టల్ డే. అంటే మనం నార్మల్గా ఎన్ని పూజలు వ్రతాలు ఎన్ని చేసినా ఒక్కొక్కసారి ఫలితం ఉండదు. కానీ కొన్ని పర్టిక్యులర్ డేస్, కొన్ని పర్టిక్యులర్ సమయాలు ఉంటాయి. చిన్న పరిహారం చేసిన అద్భుతమైన ఫలితం మనకు వస్తుంది. ఇది అదే. ఇక ఈ గేటు మన ముందు ఓపెన్ చేయగానే ఒక నిమిషంలో వెళ్తాం, దైవం దర్శనం చేసుకుంటాం, కష్టం కోరిక చెప్పుకుంటాం, తృప్తిగా బయటకు వస్తాం. అలా యూనివర్స్తో షార్ట్ కట్లో మనం కనెక్ట్ అవ్వటానికి ఈ పోర్టల్ డేస్ ఉన్నాయి. ఈ రోజు కనుక కొన్ని సమయాలు ఉంటాయి, పర్టికులర్ టైమ్స్ ఉంటాయి. ఆ టైంలో మన కోరిక యూనివర్స్కి చెప్పుకున్నామంటే నేరుగా చాలా స్పీడ్గా చాలా వేగంగా యూనివర్స్కి కనెక్ట్ అవుతుంది. చెప్పాను కదా, యూనివర్స్ అనేది తహతహలాడుతూ ఉంటుంది ఈ పోర్టల్ డేస్ రోజున. ఎవరు నన్ను ఏది అడిగితే అది ఇవ్వాలి అని మనం అడగాల్సిన విధంగా అడిగితే ఖచ్చితంగా మనకు కావాల్సింది అందిస్తుంది యూనివర్స్. కొంతమంది అంటుంటారు, ఏంటి యూనివర్స్ మాకు కోట్లు ఇచ్చేస్తుందా, లక్షలు ఇచ్చేస్తుందా అని. ఆకాశం నుండి డబ్బులు పడవు, యూనివర్స్ వచ్చి నేరుగా మీకు అందివ్వదు. అలాంటి వ్యక్తుల్ని మీకు కనెక్ట్ చేస్తుంది. మీరు ఇప్పుడు ఏ కోరిక అయితే కోరుతున్నారో ఆ కోరికను తీర్చేటటువంటి వ్యక్తుల్ని మీకు కనెక్ట్ చేస్తుంది. ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది అంటే మీకు దారులు చూపిస్తుంది, అవకాశాలను కల్పిస్తుంది, ఆపర్చునిటీస్ మిమ్మల్ని వెతుక్కుని వచ్చేలా చేస్తుంది. అది అంతేగాని మీకు ఆకాశంలో నుండి డబ్బులు కట్లు ఊడిపడతాయి ఇలా కాదు. ఇక ఈరోజు మనకు యూనివర్స్ శక్తి ఎక్కువ ఉంటుంది, ఏంజల్స్ శక్తి ఎక్కువ ఉంటుంది, అలాగే డివైన్ శక్తి ఎక్కడ చూసినా కూడా భూమి మీద అంతా కూడా ఆవరించి ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఈ పోర్టల్ డేనా ఒక పర్టిక్యులర్ టైం ఉంటుంది. ఆ టైంలో మీ కోరికను కనుక మీరు చెప్పుకున్నారంటే యూనివర్స్ 100కి 1000% కూడా తీర్చేస్తుంది. మరి మీరు ఏం చేయాలి అని అంటే కనుక ఒక వైట్ పేపర్ తీసుకోండి, గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి. దాని మీద ఏం చేస్తారు అంటే ఫస్ట్ ముందుగా పైన 777 అని రాయండి. రాసాక దాని కింద మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను 7 టైమ్స్ రాయండి. ఇక్కడ మీరు నాకు అప్పు ఉంది, నాకు నా అప్పు తీరిపోయింది, నా లేదా నా అప్పు తీర్చే ఎలా రాయకండి. మీరు మళ్ళీ ఇక్కడ అప్పు అన్న మాట వాడితే మళ్ళీ అప్పు మీ దగ్గరికి రిటర్న్ అవుతుంది. వీళ్ళు అప్పును కోరుకుంటున్నారు అని మళ్ళీ యూనివర్స్ మీకు అప్పుల్ని తిరిగి ఇస్తుంది. అలా వద్దు. ఎలా మీరు రాస్తారు? నేను తీసుకున్న వాళ్ళకి సకాలంలో 1,00,000 రూపాయలు చెల్లించేశాను ఇలా రాయండి. 7 టైమ్స్ రిపీట్ చేయండి. మీది ఎంత అమౌంట్ ఉందో ఆ అమౌంట్. నాకు ఈ అనారోగ్య సమస్యల్ని తీర్చు ఇలా రాయకండి. మళ్ళీ అనారోగ్యాన్ని కోరుతున్నారు కాబట్టి ఇంకా అనారోగ్య సమస్యలు ఎక్కువ వస్తాయి. అలా కాకుండా నేను ఎంతో ఆరోగ్యంగా ఉన్నాను, నేను ఎంతో హెల్తీగా ఉన్నాను ఇలా 7 టైమ్స్ రిపీట్ చేయండి. ఏ కోరిక ఉంది మీది? నాకు వీసా వచ్చింది, లేదు నేను విదేశాలకు వెళ్ళిపోయాను, నాకు జాబ్ వచ్చింది, నాకు ప్రమోషన్ వచ్చింది, కోరుకున్న వ్యక్తితో పెళ్లి జరిగింది, సంతానం కలిగింది, ఒక ల్యాండ్ కొన్నాను, ఇల్లు కట్టాను, ఇల్లు కొన్నాను, బంగారం కొన్నాను. ఇలా మీకు ఏ కోరిక ఉంది ఆ కోరికను 7 టైమ్స్ రిపీట్ చేయండి.
ఒకే కోరికను 7 టైమ్స్ మీరు రాయాలి. నేను స్క్రీన్ మీద ఇస్తాను. అలా 7 టైమ్స్ రిపీట్ చేసి రాసాక ఆ తర్వాత ఏం రాస్తారు అంటే thank you universe, love you universe. యూనివర్స్కి gratitude చూపించండి. కృతజ్ఞత భావం అన్నది యూనివర్స్కి తెలియజేయండి. నాకు జరిపించేశావు, నేను కోరుకున్నవన్నీ నాకు జరిగిపోయాయి, తీరిపోయాయి, చాలా సంతోషంగా ఉన్నాను అన్న కృతజ్ఞత భావంతో ఆ ఫేస్లో ఒక హ్యాపీనెస్ రానివ్వండి, కనబడాలి. ఎందుకంటే యూనివర్స్ చూస్తుంది తను అడిగేటప్పుడు ఎలా అడుగుతున్నారు, కృతజ్ఞత ఎలా చెప్తున్నారు, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అని. మనం మన ఫేస్లో ఎంత హ్యాపీనెస్ ఉంటుందో, ఎంత నమ్మకంతో మనం చేస్తామో యూనివర్స్ ఖచ్చితంగా చేస్తుంది. ఎంత హ్యాపీగా ఉన్నారు, ఇంత నమ్మకంతో చేస్తున్నారు, వీళ్ళ నమ్మకాన్ని నిజం చెయ్యాలి, వీళ్ళ సంతోషాన్ని నిజం చెయ్యాలి అని అప్పటికప్పుడు మీ కోరిక తీరటానికి దారి చూపిస్తుంది యూనివర్స్, ఖచ్చితంగా తీర్చేస్తుంది. అంతేకాని మీరు డల్లుగా ఉండి లో ఎనర్జీతో ఇలా చేశారు అంటే మీ ఎనర్జీ లెవెల్స్ సరిపోవు, అప్పుడు యూనివర్స్కి కనెక్ట్ అవ్వవు. మన ఎనర్జీ లెవెల్స్ ఎంత హైలో ఉంటాయో యూనివర్స్కి అంత వేగంగా కనెక్ట్ అవుతాయి. మనం లో ఎనర్జీతో చేసామా, డల్లుగా చేసామా, నీరసంగా చేసామా, బాధగా చేసామా అంటే అంత త్వరగా యూనివర్స్కి కనెక్ట్ అవ్వవు. కాబట్టి మీ ఎనర్జీ లెవెల్స్ని పెంచుకోండి. హ్యాపీగా మీరు మీ కోరిక అన్నది చెప్పుకోండి. చాలా నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో నా కోరిక తీరిపోయింది, నేను అనుకున్నది జరిగిపోయింది, యూనివర్స్ జరిపించేసింది అన్న ఒక్క నమ్మకంతో మీరు గనక ఎలా చేశారు అంటే ఖచ్చితంగా మీ ఎంత పెద్ద కోరిక అయినా, ఎంత పెద్ద కల అయినా, ఎన్నాళ్ళగానో పెండింగ్లో ఉండిపోయిన పని అయినా ప్రతి ఒక్కటి కూడా తీరిపోతాయండి. ఎప్పుడు చెయ్యాలి మీరు, ఏ సమయంలో చెయ్యాలి? మార్నింగ్ 7:07, తర్వాత రాత్రి 7:07, లేదు మధ్యాహ్నం మీరు 2:05, లేదంటే 2:25 మీరు ఖచ్చితంగా చేయండి. మరి ఆ టైం రాకముందే ఇవన్నీ రాసి పెట్టుకోండి. మీరు 7 టైమ్స్ అంటే మీకు 1 మినిట్ సరిపోదు. అప్పుడు ఈ మీ కోరిక ఏదైందో అది 7 టైమ్స్ రాసి పెట్టుకునేసి మీ 7 టైమ్స్ ఆ టైంలో రిపీట్ చేయండి. ఆ నిమిషం ఉంటుంది కదా, ఆ 1 మినిట్ సమయంలో 7 టైమ్స్ రిపీట్ చేయండి, మీ కోరిక తీరిపోయింది అని. ఆ తర్వాత యూనివర్స్కి thanks చెప్పండి. మీరు మార్నింగ్ ఒకసారి చెయ్యండి, నైట్ మళ్ళీ ఈ పేపర్ని చూసుకుని మళ్ళీ మీ కోరిక ఆ 7:07 దగ్గర రిపీట్ చేయండి. లేదు మధ్యాహ్నం 2:05, 2:25, 2:55, ఈ 3 టైమ్స్లో కూడా మేము మళ్ళీ కూడా మా కోరిక అన్నది మేము చెప్పుకుంటామండి యూనివర్స్ కంటే తప్పకుండా చెప్పుకోవచ్చు. రాయటం అయితే ఒక్కసారే ఆ పేపర్నే చూసి మీ కోరిక మళ్ళీ చెప్పుకోవచ్చు, నేను ఇక్కడే చెప్పిన సమయాల్లో. మరి మేము ఈ సమయాల్లో మిస్ అయిపోయామండి అంటే రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా చెయ్యండి, నైట్ 7 to 12 లోపు ఎప్పుడైనా చేయండి. మరి ఈ పేపర్ని ఏం చేయాలి? రాసిన పేపర్ని దేవుడి దగ్గర పెట్టేసేయండి. నెక్స్ట్ డే ఆ పేపర్ని తీసుకువెళ్ళి మట్టిలో అయినా పెట్టేసేయండి. లేదంటే కాల్ చేసి ఆ బూడిద ఏదైతే వస్తుందో దాన్ని మొక్క మొదట్లో వేయండి. లేకపోతే కొంచెం టెర్రస్ మీదకి అలా వెళ్ళి యూనివర్స్లోకి ఈ బూడిదను ఊదేసేయండి. దోసిట్లోకి తీసుకుని మీ కోరికను సరెండర్ చేసేయండి యూనివర్స్కి. ఖచ్చితంగా మీ కోరిక చిన్న కోరిక అయితే 7 గంటల నుండి తీరిపోవటం స్టార్ట్ అవుతుందండి. కొంచెం పెద్దది అయితే 7 గంటల నుంచి మొదలుకొని 7 రోజులు 7 వారాల లోపు మీ కల 100కి 1000% తీరుతుంది. ఎందుకంటే 777 పోర్టల్ డే అంత పవర్ఫుల్ అయిన డే, శక్తివంతమైన డే, యూనివర్స్ శక్తి ఎక్కువ ఉన్న రోజు. ఈ పర్టిక్యులర్ టైంలో మీరు చేస్తే ఖచ్చితంగా మీరు కోరుకున్న రిజల్ట్ మీకు అందుతుంది. మీరు కష్టపడుతూ ఇవన్నీ చేయాలి, కష్టపడకుండా చేస్తే ఏది రిజల్ట్ రాదు. ఈ ఒక్క విషయం గుర్తుంచుకోండి. అలాగే నేరుగా యూనివర్స్ లేదా ఏంజల్స్ వచ్చి మీకు హెల్ప్ చేయరు. మీ కోరిక తీరటానికి ఒక వ్యక్తిని మీకు కనెక్ట్ చేస్తారు. మీరు ఆ వ్యక్తికి కనెక్ట్ అయ్యేటట్టు చేస్తారు, పరిచయం అయ్యేటట్టు చేస్తారు. ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఏదో ఒక విధంగా మీ కోరిక తీరుతుంది. అలా ప్లాన్ చేస్తుంది యూనివర్స్ అన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపటి రోజును ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.